హలో అందరికీ.
అందరికీ మేము ఈరోజు ఏం చేసినామంటే
No.
తెల్లన్నం, పచ్చిమిరపకాయల పప్పు, గుత్తి వంకాయ, అలాగే చిత్రాన్నం.
No.
ప్లేట్లు వేసుకోండి.
L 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
Ivan.
L L L L L L L L L R O U Ma, నేను మీద ఎక్కుతున్నా.
ఎక్కువ
ఎక్కుతున్నా.
కింద పడితే పండ్లు రాలుతాయి. చాలా బాగుంది. గుత్తి వంకాయ బాగుందేనా? తినే వద్దంట. అదా
మిరకాయలు బాబాయ్ వంకాయలు ఉన్నాయంటే ఉడక కర్రీ
అవునా?
చేసినారనుకో తింటారు.
చాలా బాగుంది గుత్తొంకాయ కర్రీ.
తింటే చాలా చాలా బాగుంటుంది.
మా అత్తమ్మ అయితే చాలా సింపుల్గా చేసినారు, కుక్కర్లోకి వేసినారు. అయినా కానీ ఎంత టేస్ట్ వచ్చింది నేను అస్సలు అనుకోలేదు. కడాయిలో.
అన్నీ మిక్సీకి పట్టేసి నువ్వులు, గుడ్డలు, కొబ్బరి, అల్లం వెల్లి పేస్ట్ అన్నీ మిక్సీకి వేసి నింపిన అనమాట. నాలుగు కుప్పలు కోసినాక అట్లే తిరువాతకి వేసేసిన.
అవునులేండి.
ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా.
అసలు చెప్తేనే కనుక్కుంటారు అత్తమ్మ కుక్కర్లో వేసినారని. మీరు మామూలుగానే వచ్చింది, బాగా వచ్చింది, టేస్టీ వచ్చింది.
అదే సింపుల్గా గుత్తి వంకాయ.
నా పొడిలో ఒకటి వేసి పెట్టుకుంటే కానీ ఖచ్చితంగా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. అంత తొందర అయిపోయింది ఈరోజు. అత్తమ్మ చేసింటే నేను చూశాను.
మటన్ చికెన్ కూడా అవసరం లే, అంత టేస్ట్ ఉంది గుత్తి వంకాయ.
పచ్చిమిరపకాయల పప్పు కూడా బాగా టేస్ట్ ఉంది. రోజు ఉత్తపప్పు తినేసి బోరు కొట్టింది కాబట్టి పచ్చిమిరపకాయల పప్పు బాగా అనిపిస్తుంది.
ఏ కాలం మిరపకాయలు, కాలం మిరపకాయలు వేసుకొని బాగుంటుంది పప్పు టేస్ట్ కూడా. మనం ఉత్త పప్పు కంటే పచ్చిమిరపకాయల పప్పే ఈ కాలం బాగుంటుంది. వంకాయ బాగా మెత్తగా అయిపోయిందమ్మా, ఇట్లా పెట్టుకుంటే నోట్లో కరిగిపోతుంది వంకాయ, అట్లుంది టేస్ట్.
మా ఇవాన్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఆమ్లెట్ వేయించుకొని తిన్నాడు.
అందుకే మాకు శబ్దం లేదు. పోయినాడు రూమ్లోకి పోయినాడు అనమాట. వాళ్ళ అత్త దొరకపోయింది పండబెట్టనీకి. కాబట్టి అల్లరి వేసి బాగా ఉంటాడు.
మళ్ళీ ఒక 2 రోజుల నుంచి ఫుల్గా చలి వేస్తుంది. నాకు తెలిసి
వంకాయ వేసుకుంటావా?
ఉందత్తమ్మా. వంకాయ కర్రీలోకి ఉల్లిగడ్డ నంచుకుంటుంటే బాగా చికెన్ కర్రీ ఉల్లిగడ్డ తింటున్నట్టుంది. చూడండి ఎక్కడ కూర్చోయిందో. మా బాబు మిగిలిచ్చిన గుడ్డు తినేసి వచ్చి రెస్టింగ్లో ఉంది. మనుషులు నత్తుక్కొనే కూర్చుని ఆనుకోని కూర్చుంటుంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండాలా పక్కన సపోర్ట్ కదా బ్రౌనీ కదా.
పాలు పోయాలని ఎమ్మడే వస్తుంది. ఇంకా అనుకుంది కదా నీ దగ్గర.
కూర్చొని చూస్తుంది. నైట్ పడుకునేటప్పుడు కూడా ఎవరినో ఒకరిని ఖచ్చితంగా అనుకునే పడుకుంటుంది. బెడ్షీట్ బాగా మెత్తగా కప్పుకొని.
పరుపులా లోపల దూరుతుంది.
ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది మా బ్రౌనీ కూడా. మా ఇవాన్ అయితే ఇందాక పడుకోయిందమ్మా, చిన్నగా మాట్లాడమ్మా అంటున్నాడు. వాళ్ళ తమ్ముడు పడుకున్నప్పుడు కూడా అట్లా చెయ్యడు వాడు. అట్లాంటిది నాకు చెప్తున్నాడు, అమ్మా బ్రౌనీ పడుకోయింది, నువ్వు వచ్చొద్దమ్మా, గట్టిగా మాట్లాడొద్దమ్మా అంటున్నాడు. అంత ఇష్టం బ్రౌనీ అంటే. ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే, బాబాయ్ కొన్ని ఎలుకలు ఉంటాయి బాబాయ్ మీ దగ్గర అని అడుగుతున్నాడు. నవ్వి నవ్వి పెట్టినాం మేమైతే అసలుకి. ఎందుకు కీర్తున్నావే
ఎలకలు ఎందుకు గిడుతున్నావు నాకు ఫుడ్ పెట్టాలని.
బ్రౌనీ లే.
5 గంటలకి వెళ్ళొస్తుంటాం చలి. చిత్రాన్నం వంకాయలు సూపర్ ఉంది. ఎక్కడికి మా మీద వండుకో.
చిత్రాన్నంలోకి ఇంకా చాలా టేస్ట్ ఉంది. ఎప్పుడైనా మనకి టైం వెళ్తున్నప్పుడు, ఇంకా టైం లేదు, ఇంకా పిల్లలకి తొందరగా క్యారియర్ కట్టి పంపించాలా, డ్యూటీకి వెళ్ళాలా అనుకున్నప్పుడు ఇట్లా కుక్కర్లో ట్రై చేయండి. మీకు కూడా చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది.
కరవ బెల్లం వేసుకోవాలా, టేస్ట్ మదిరింది, సూపర్ ఉంది. బెల్లం వేసుకున్నాను కొంత కొంత అవన్నీ వేసుకుంటే బెల్లం చాలా టేస్ట్గా వస్తుంది. వంకాయ ఇంకా సర్ది పడితే ఇంకా బాగుంటుంది. మనం ఆలుగడ్డ ఉండదు, అది పొద్దున్న చేసినా మధ్యాహ్నం కూడా పోతుంది.
ఇంకా ఆలుగడ్డ తొందరగా చెడిపోతుంది అత్తమ్మ.
అది అంతేమ్మా. ఇవన్నీ ఉత్త పప్పే తిన్నాడు, కారం తింటాడు కొంచెం.
మా చిన్న బాబు అయితే ఇంకా ఈ టైంకి పడుకుంటున్నాడు కాబట్టి చాలా వీడియోస్లో ఇంకా కనిపించట్లే.
లైట్లు పోయిందే ఉంది చూడవని ఒకసారి.
అన్నం మింగకూడదు అంట చూడండి, బాగా నమిలి నమిలి తినాలంట. అది మనకి జీర్ణం కూడా బాగా అవుతుంది.
తొందరగా అరుగుదల బాగా అవుతుంది.
అందుకని అన్నం అట్లా మింగకూడదంట, నమ్మలంట బాగా. అవ్వ వాళ్ళ తమ్ముడు ఏంటో చదువుకున్న చిన్నాను.
ఆ అలవాటు ఎప్పటికైనా మంచిది అత్తమ్మా.
వంకాయ పప్పు చాలా బాగున్నాయి ఐటమ్స్లో.
చాలా బాగున్నాయి అసలు,
అన్నం చిత్రాన్నం కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
వంకాయ కూరలేసి బాగా తిన్నాము, మేము ఫుల్ తిన్నాము.
బాగా ఫుల్గా తిన్నాము.
మా పిల్లలు కూడా తిన్నారు ఆల్రెడీ. మేమే లాస్ట్ ఇంకా అత్త కూడా
తిన్నారు. మా
బాగా తిన్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.